Welcome to C R B nine news.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ ఓ గంజాయిని నిర్మూలిద్దాం యువతను కాపాడుకుందాం అంటూ స్థానిక తిరువూరు బైపాస్ రోడ్డు వినాయకుడి గుడి వద్ద నుండి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. యువకులను మేలుకొలుపుతూ గంజాయి వద్దు, యువత భవిష్యత్తు ముద్దు అంటూ నినాదంతో నాయకులు కార్యకర్తలు విద్యార్థులు భారీగా తరలిరాగా యువత ఈ దేశానికి వెన్నుముక, రాబోయే దశాబ్దాల కాలంలో దేశ భవిష్యత్తును ముందుకు నడిపే యువత దేశానికి ఆదర్శంగా నిలవాలని కొలికపూడి అన్నారు. ఈ ర్యాలీలో నాలుగు మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సరానికి ముందు ఆంధ్రప్రదేశ్లో యువతని తప్పుదారి పట్టించి యువత భవిష్యత్తుని ధ్వంసం చేసి ఎన్నో కుటుంబాల్లో తీవ్రమైన ఆవేదన మిగిల్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక విషయాల్లో గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల, అరాచకాల వల్ల ఇప్పటికీ మన రాష్ట్రం అనేక ఇబ్బందులు పడుతుంది. గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన సమస్యల్లో ఒక ప్రధాన సమస్య డ్రగ్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో, మారుమూల ప్రాంతాల్లో కూడా డ్రగ్స్ అందుబాటులోకి వచ్చే విధంగా ఐదేళ్ల క్రితం ఐదు సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విచ్చలవిడిగా గంజాయిని ప్రోత్సహించింది. గంజాయిని ఒక ఆదాయ వనరుగా మార్చుకొని గత ప్రభుత్వంలో ఎంతో మంది కోట్లాది మంది యువత భవిష్యత్తుని నాశనం చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు. గత సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో, హోంమంత్రి అనిత గారి సారథ్యంలో గంజాయి ఇతర డ్రగ్స్ నిర్మూలన కోసం పటిష్టమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దురదృష్టం మన పక్కనే, అంటే గంజాయి ఎక్కడి నుంచి అయితే వస్తుందో, గంజాయి ఏ ప్రాంతంలో పండి ఏ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు సరఫరా అవుతుందో ఆ ప్రాంతానికి మనం దగ్గరగా ఉండటం వల్ల మన ప్రాంతానికి కూడా తరచుగా కొంతమంది ఈ గంజాయి సరఫరా చేసి మన ప్రాంతంలో ఉన్న యువతని తప్పుదారి పట్టిస్తున్న నేపథ్యంలో యువతకి, తల్లిదండ్రులకి, అందరికీ మరొకసారి ఈ మత్తు పదార్థాలకి, ఈ డ్రగ్స్కి దూరంగా ఉండాల్సిన అవసరాన్ని తెలియజెప్పడం కోసం, అలాగే ఎవరైతే ఈ గంజాయి సరఫరాలోనూ గంజాయి అమ్మకంలోనూ ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకుంటారో వాళ్ళ మీద తీవ్రమైన చట్టాలు ఉపయోగించి వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళ బారి నుంచి యువతని, సమాజాన్ని కాపాడవలసిందిగా మరొకసారి అందరికీ తెలియజేయడం కోసం ఈరోజు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో వచ్చిన యువత, ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు చదువుకున్నంతసేపు, చదువు పూర్తయ్యేంత వరకు చదువు మీద దృష్టి పెట్టండి. మీకు అవకాశం దొరికినప్పుడు మీకు నచ్చిన ఆటలు, మీకు నచ్చిన ఎలాంటి ప్రమాదం లేని, కుటుంబానికి ఇబ్బంది లేని విధంగా మీరు ఎంజాయ్ చేయండి. కానీ స్నేహితుల ద్వారానో లేదా ఇతర మార్గాల్లోనో దయచేసి మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దు. తల్లిదండ్రుల్ని మానసిక వేదనకు గురి చేయొద్దు. మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని ఈ సందర్భంగా తిరువూరు శాసనసభ్యుడిగా నా బాధ్యతగా భావించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అన్ని మండలాల నాయకులకి, తిరువూరు పట్టణ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.